అందరికి నమస్కారం. ముందుగా ఒక విషయం ఏంటంటే, మనం ఫస్ట్ నుంచి వికలాంగుల గురించి ఎవరు పోరాడినా మనం జవాబు సహకారం ఎప్పుడూ ఉంటుంది. ఒక ఏ రాజకీయ పార్టీ అయినా వికలాంగుల గురించి పోరాడితే, రాజకీయ పార్టీ కావచ్చు, ఎవరైనా ఉద్యమకారులు కావచ్చు, ఎవరైనా సరే పోరాడితే javab TV సపోర్ట్ తప్పనిసరిగా ఉంటుంది. అలాగే ఈరోజు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఒక అత్యవసర సర్కిల్ రిలీజ్ చేశారు. దాంట్లో ఒక ముఖ్యాంశాలు మనం చర్చిద్దాం. ఈ నెల ఎనిమిదిన జరిగే కలెక్టర్ ముట్టడి కొరకు జిల్లా నాయకత్వం అంతా జిల్లా కేంద్రంలోనే ఉండాలి. జిల్లా కేంద్రంలో డివిజన్, వార్డు, బస్తీల వారీగా జిల్లా నాయకత్వంలోని బాధ్యతలంతా బాధ్యతలు చేపట్టే పనిలో ఉండాలి. జిల్లా కేంద్రంలోనే ఉన్న పెన్షన్దారులతో ముట్టడి జయప్రదం చేయాలి. ఈ నెల పన్నెండులో జరుగు మండల కేంద్రంలోని ఎంఆర్ఓ కార్యాలయ ముట్టడికి ప్రతి మండల కేంద్రంలో వివిధ వార్డులకు బాధ్యతలు చేపట్టి నలుగురు లేదా ఐదుగురు తగ్గకుండా మండల కేంద్రంలో ఉండి పనిచేయాలి. మిగిలిన నాయకత్వాన్ని మండల పరిధిలో ఉన్న గ్రామాల వారీగా ఇన్ఛార్జీలను నియమించుకొని పనిలో ఉండాలి. జిల్లా కమిటీలు బాధ్యతలుగా మండల కేంద్రాలకు ఇన్ఛార్జీలు ఉండాలని రెండవ ఇచ్చాడు. మూడోది, అన్ని జిల్లా కమిటీలు ఈ నెల పదమూడు పదమూడున సూర్యాపేటకు చేరాలి. ఈ నెల పదమూడుల అందరూ మండల కమిటీలు, జిల్లా కమిటీలు అందరు కలిసి పదమూడున సూర్యాపేటకు చేరుకోవాలి. అలాగే ఈ నెల ఇరవైన హైదరాబాద్ విజయవాడ రహదారి దిగ్బంధం చేయాలి. వందకు వంద శాతం జయప్రదం చేయాలని హైదరాబాద్ విజయవాడ రోడ్డు మొత్తం దిగ్బంధం చేయాలని చెప్పాడు. ఇది అత్యంత సవాల్గా తీసుకోవాలని రాశాడు. అత్యంత సవాలుగా మన ప్రతిష్టాన్ని తీసుకోవాలి, గవర్నమెంట్ దిగి రావాలి అన్నట్టు రాశాడు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద దీక్షలు చేయాలి దీక్షలు చేయాలి దాన్ని జయప్రదం చేయాలి. నెక్స్ట్ ఈ నెల ఇరవై ఏడున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రహదారి దిగ్బంధం చేయాలి. అక్టోబర్ మొదటి వారంలో చలో హైదరాబాద్ ఉంటుంది. మన ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా చలో హైదరాబాద్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది, అది అందరికి తెలిసిన విషయమే. నెక్స్ట్ అక్టోబర్ మొదటి వారంలో ఇది ఉంటుందని గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు చెప్పారు. అలాగే పర్యాటన పర్యా పర్యటన యథావిధిగా జరుగుతుంది. మందకృష్ణ మాదిగ గారు జిల్లాల వారీగా మండల వారీగా తిరుగుతున్నారు. ఆ అది యథావిధిగా జరుగుతుందని చెప్పడం జరిగింది.
కాబట్టి మనం కూడా మన జవాబు తరఫున కూడా ఎప్పుడూ వికలాంగుల గురించి ఎవరు పోరాడినా మన సహకారం ఉంటుంది. కాబట్టి మన ప్రేక్షకులు కూడా ఈ ధర్నాల్లో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.